ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నీ జీవిత కాలమంతయు క్షేమము కలుగుట చూచెదవు. 128వ కీర్తన 5వ చరణము. ఈ యొక్క కీర్తన భాగములో దేవుడు నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినమున నీవు ఎన్నో బలహీనలతో కొట్టుమిట్టాడుతూ, రోగాలతో హింసించబడుతూ నీవు ఎంతగానో కుమిలిపోతూ ఉన్నావు. అయితే నీవు మనం ఎప్పుడైతే బలహీనులమో మనం అప్పుడే బలవంతులము. ఆమేన్. మనం ఎప్పుడైతే విశ్వాసము ద్వారా మనం నడవగలుగుతామో మన జీవితంలో, ఆ విశ్వాసాన్ని బట్టి సియోనులో నుంచి, ఆ పరిశుద్ధ పర్వత పట్టణమైనటువంటి సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ జీవిత కాలం ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, నీవు ఎన్ని రోజులైతే బ్రతుకుతావో నీ జీవిత కాలం అంతా నీకు క్షేమమే కలుగునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ యొక్క దినమున ఎంతమంది అయినా బలహీనతతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ రక్త ప్రోక్షణ జరిగించండి యేసు నామములో. మీ నామమున ఏది అడిగినా కూడా నీవు మాకు ఇస్తా అన్నావు కదయ్యా. ఒక్కసారి మీ యొక్క హస్తాన్ని ఎవరైతే నాయనా ఇలా ఎటువంటి బలహీనతలతో నన్ను లేవలేని పరిస్థితుల్లో ఉన్నారో ఈ దినమున వారు విశ్వాసముతో లేచి స్వస్థ పడునుగాక యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాము దేవ. ఎంతమంది ఈ దినమున కృంగిన స్థితిలో ఉన్నారో, ఇంకా నా రోగము పోదు, నా జీవితం ఇంతే, నాకు స్వస్థత కలగదు అని ఎంతమంది అయితే అవిశ్వాసంతో ఉన్నారో, అవిశ్వాసులైన ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, విశ్వాసంతో వారిని నింపండి, అనేకమైన ఆశీర్వాదాలు వారికి కురిపించి ప్రతి ఒక్క బలహీనత యేసు నామంలో లయపరచండి దేవా. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. కుటుంబాలకు క్షేమమును, నెమ్మదిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాము రాజా. మీ కృపలో భద్రం చేయండి. కోడి తన రెక్కల క్రింద ఏ విధంగా అయితే నైనా భద్రం చేసుకుంటుందో తన బిడ్డలను తండ్రి, అదే విధముగా మీ యొక్క రెక్కల కింద ఆశ్రయము దయచేయవా యేసయ్య. స్వస్థత కలిగించమని వేడుకుంటున్నాము దేవ. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తగినటువంటి ఉద్యోగాన్ని వారికి అందించండి మీ చిత్తమైతే తండ్రి. నైనా విశ్వాసంతో అడుగుతూ ఉంటుండగా తండ్రి, దినమున ఎంతమంది ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారు, మీ చిత్తమైతే మీకు ఇష్టమైతే యేసు నామములో వారి యొక్క ఉద్యోగం మరలా వారికి తిరిగి వచ్చును గాక. ఆమేన్. మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి. బిడ్డలు లేకుండా ఉన్న వారి గర్భాలను తెరవండి యేసు నామములో. సహాయం చేయండి తండ్రి. సియోనులో నుంచి వారిని ఆశీర్వదించండి. వారి గర్భాన్ని మీరు ముట్టండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాం తండ్రి. నాయన చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు ఎంతో మంది నాయన మరి బలహీనతలతో ఉన్నారు, జ్వరాలతో, టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారందరినీ దినమున ముట్టండి నాయన. అపవాది చేస్తున్న తంత్రాలు లయపరచండి యేసు నామములో. సహాయం చేయండి. ఎటువంటి కీడు కుటుంబాలపైన సంభవించకుండా కుటుంబం అంతటి చుట్టూ, కుటుంబాల చుట్టూ, పట్టణము చుట్టూ, మా గ్రామము చుట్టూ, రాష్ట్రము చుట్టూ ఆయన మీ యొక్క కాపుదలను బంగారు కంచెని ఉంచి అపవాది క్రియలు లయపరచండి దేవా యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది గృహాలు నిర్మించుకుంటూ ఉన్నారో ఆ గృహాలకు తగినటువంటి ఆర్థిక సహాయమును మీరు అందించి చుట్టుపక్కల వారితో ఎటువంటి గొడవలు లేకుండా సకాలంలో ఆ గృహమును వారు పూర్తి చేసుకునేలాగున సహాయం చేయండి దేవా. మీ కృపలో భద్రం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఎంతమంది పరీక్షలకు వెళ్తున్నారో పరీక్షల్లో మంచి విజయాన్ని చేకూర్చండి దేవా. పైనుండి వచ్చి పవిత్ర జ్ఞానమును వారికి అందించండి తండ్రి. వ్యసనాల భార్య నుంచి విడుదల, తాగుడు బానిసత్వం నుంచి విడుదల, మధ్య సిగరెట్ బానిసత్వం నుంచి విడుదల కలిగించండి నాయన. సహాయం చేయండి. మారు మనసు కలిగి మీ యొక్క పాదముల వైపు అడుగులు వేస్తూ రక్షణానందాన్ని వారు పొందుకునేలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.